సార్ అందరికీ నమస్కారం అండి. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా పులివెందుల శాసనసభ్యులు, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం ప్రతిపక్ష హోదాకు కూడా నోచుకోని నాయకుడు. ఆయన ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది ఆయనకి. రేపు పన్నెండవ తారీఖుకి సంవత్సరం అవుతుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడి. రేపు నాలుగవ తారీఖుకి ఎన్నికల ఫలితాలు వచ్చి అతను పరాజయం పాలై తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చి సంవత్సరం నిండుతుంది. ఈ నేపథ్యంలో అతను అవాకులు చవాకులు పేలుతున్నాడు, అసత్యాలు మాట్లాడుతున్నాడు, అబద్ధాలు మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు. అసలే కోతి నిప్పు తొక్కింది, కళ్ళు తాగింది, లేకపోతే కోతి కళ్ళు తాగింది, నిప్పు తొక్కింది, ఏమవుతుంది? ఇష్టం వచ్చినట్లుగా ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఉంది. లేకపోతే ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు రేపు నాలుగో తారీఖు అట వెన్నుపోటు దినాన్ని పాటిస్తారంట, రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినంగా నిర్వహిస్తారట. నేను అడుగుతాను, ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటి ఈ వెన్నుపోటు దినం ఏంటి? చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంగా ఏమేమి చేస్తుందో మీకు తెలీదా? వెన్నుపోటు దినంగా ఎందుకు మీరు పరిగణిస్తున్నారు? ఏమొచ్చింది మీకు అంటే ఎలాగ అనిపించింది మీకు? అంటే మీ తాతగారు రాజారెడ్డి గారు అప్పట్లో వెరైటీస్ యజమానిగా ఉన్న నర్సయ్య గారు కదా ఆయన, జింక వెంకట నర్సయ్య గారిని మట్టుబెట్టి ఆ మైండ్ని లాక్కున్న దానికంటే పెద్ద వెన్నుపోటు చేశారా చంద్రబాబు గారు ఈ సంవత్సర కాలంలో? ఎవరికి పొడిచారు ఆయన వెన్నుపోటు? మీకు ఏమైనా పొడిచారు సార్? ఒకసారి వీపు చూసుకోండి. చంద్రబాబు గారు వచ్చి మీకు ఏమైనా పొడిచారా? దుంపదాగా ఎందుకు ఏ ఏం మాట్లాడతారు? జింకా వెంకట నరసయ్య గారికి మీ తాత వేసిన పోటు కంటే పెద్ద పోటు వేశారు ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు? పోనీ మీరు మీ తండ్రి ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని లక్ష కోట్లు ప్రజాధనాన్ని కొల్లగొట్టారే, దానికంటే పెద్ద పూట.
ఏమండి, భారతదేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేసి నలభై మూడు లక్ష కాదులేండి, నలభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే అవినీతికి పాల్పడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఛార్జ్షీట్లు వేసినారు. మీ మీద పదకొండు ఛార్జ్షీట్లు the C B I has filed against you. దానికంటే రాష్ట్ర ప్రజలకు మీరు పొడిచిన దానికంటే వెన్నుపోట జగన్మోహన్ రెడ్డి గారు? రారా బాబు అదుగో చందమామ అని భుజాల మీద ఎక్కించుకొని ఆడిచ్చినాడు మీ బాబాయ్ నిన్ను, మిమ్మల్ని. నేను ఏకవచనం వాడను. రారా బాబు జగన్ బాబు రా అని ఆకాశంలో ఉన్న చందమామని చూపిస్తూ భుజాల మీద ఎక్కించుకొని ఆడిచ్చిన బాబాయ్ వివేకానందరెడ్డికి వేసిన పోటు కంటే పెద్ద పోట ఇదేమన్నా? ఏం మాట్లాడతావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? అన్యం పన్ను ఎరగని బాబాయిని గొడ్డలు పెట్టుకెళ్ళి చేసినావు కదా. తల్లి చెల్లి, your own mother, ఆమె కడుపున పుట్టినారు మీరు. తల్లి చెల్లి, your own sister Shrimati Sharmila గారు. వేరే they ఎక్కడున్నారు సార్ చెప్పండి? మీ వెన్నుపోటుకు భయపడి మీ గొడ్డలి పోట్లకు మీ కత్తి పోట్లకు ఆలోచించుకుంటుంటేనే షివరింగ్ వచ్చి పారిపోయినారు కదా వాళ్ళు. మా అన్న దగ్గరికి వెళ్తామని చెల్లి అంటుందండి. మన చెల్లి, మన చెల్లి అంటే మీ చెల్లి అండి. లేదు లేదు నా కొడుకు దగ్గరికి వెళ్తాను అంటుందండి అమ్మ, మనమ్మ అంటే మీ అమ్మ అంటుందండి. అటువంటి మీరు చంద్రబాబు నాయుడు గారు సంవత్సర కాలంగా వెన్నుపోటు పొడిచి ఎందుకంత ఆతురత? ప్రజలు ఐదు సంవత్సరాలు ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారిని ఆ కూటమి ప్రభుత్వాన్ని పరిపాలించమని. సంవత్సరానికే మీరెందుకు ఇంత ఎగిరెగిరి పడుతున్నారు? మీ మాట ఎవరు నమ్ముతారు రాష్ట్రంలో? మీ మాట ఎవరు నమ్మబోతున్నారు రాష్ట్రంలో అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం డెబ్భై శాతం హామీలు అమలుపరిచింది. Mister Jagan, note this point. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రేపు నాలుగో తారీఖుకి డెబ్బై శాతం అమలు చేసింది.
మీరు ఐదేళ్లు పరిపాలించారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఐదేళ్లలో ఎనభై ఐదు శాతం హామీలు అమలు చేయలేదు. ఓన్లీ పదిహేను శాతం మాత్రమే మీరు అమలు చేశారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎక్కడా వెన్నుపోటు? వెన్నుపోటు దినం ఎలా, ఏ ముఖం పెట్టుకొని ఎందుకు మీరు నిర్వహిస్తారండి? అది న్యాయమా ధర్మమా చెప్పండి? సంపూర్ణ మద్యపాన నిషేధం దిశలో మా ప్రభుత్వం వెళ్తుంది అని చెప్పింది మీరు కాదా? ప్రజల్ని మభ్యపెట్టింది మీరు కాదా? మహిళల ఓట్లు దండుకోవటానికి మీరు వేసిన ప్లాన్ కదా? అంచెలంచెలుగా దఫదఫాలుగా మద్యపాన నిషేధం తీసుకెళ్తా, సంపూర్ణ మద్యపాన నిషేధం వైపు తీసుకెళ్తానని రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా మహిళలను మభ్యపెట్టిన మీరు రాబోయే ముప్పై సంవత్సరాలకు కూడా మద్యపానం మీద వచ్చే డబ్బును అప్పుగా తీసుకుంది మీరు కదా? ఏం సమాధానం చెబుతావు? ఏమన్నా ఓపెన్ డిబేట్కి వస్తావా? అమాయకుల్ని ఇంకా మోసం చేస్తారా? ఈయనేమో మద్యపానం చేస్తా నిషేధం చేస్తాడట, బట్ ముప్పై ఏళ్ళకి అప్పు తీసుకుంటాడట. అంటే ముప్పై ఏళ్ళు తాగాలి కదండి, మరి తాకపోతే అప్పు ఇచ్చినోడు ఒప్పుకుంటాడా? అంటే ఎక్కడ మద్య నిషేధం? ఏమిటిది? ఏంటి ఈ తాంత్రికవాదం? ఏంటి? ఏది వెన్నుపోటు? రాష్ట్ర మహిళలకు మద్యపాన నిషేధం అంచెలంచెలుగా దఫదఫాలుగా చేస్తానని చెప్పింది మీది వెన్నుపోట? ఇచ్చిన హామీలు మొదటి సంవత్సరంలోనే ఎనభై ఐదు శాతం వరకు అమలు చేసిన చంద్రబాబు నాయుడు గారి వెన్నుపోట? Mister Jagan, can you answer? సమాధానం చెప్పగలరా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. డిఎస్సి పెడతా, మెగా డిఎస్సి పెడతానని వీళ్ళు వచ్చినారే నిరుద్యోగులందరినీ. మీరు ఐదు ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ, ప్రమాణ స్వీకారం రోజు ఇచ్చిన హామీ ఈ రోజున నోటిఫికేషన్ వచ్చింది. రేపో మాపో పన్నెండో తారీఖు ఎగ్జామ్స్ అవి డిఎస్సి, రేపు పన్నెండో తారీఖున పరీక్షలు జరగబోతున్నాయి. ఏది వెన్నుపోటు? ఐదేళ్లు నిరుద్యోగులకు మీరు పొడిచింది వెన్నుపోట? అన్నమాట ప్రకారం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి రేపు పన్నెండవ తారీఖున వాళ్ళకి పరీక్షలు రాబోతున్నాయి. దాదాపు పదహారు వేల మంది ఉద్యోగులు కాబోతున్నారు, టీచర్స్ కాబోతున్నారు. ఏది వెన్నుపోటు మిస్టర్ జగన్? వస్తావా? నాలుగో తారీఖున సిగ్గు ఎగ్గు లేకుండా, ఈ మాట నేను వాడను కానీ మీ పట్ల వాడక తప్పదు నాకు, సిగ్గు ఎగ్గు లేకుండా, ఎలాంటి సంకోచం లేకుండా నాలుగో తారీఖున నేను వెన్నుపోటు దినోత్సవాన్ని జరుపుతానంటావు. నీకు ఎవరు చెబుతారా? నీకు ఎవరు సలహాదారులు ఎవరైనా ఉన్నారా?
ఏమి ఎగ్గునిపించదా? ఇంత నిర్లజ్జగా ప్రకటన చేయటం సరైంది కాదు మిస్టర్ జగన్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. లక్షల కోట్ల రూపాయలు S C, B C, S T, minority sub plans నుంచి దారి మళ్లించింది మీరు కదా. చంద్రబాబు నాయుడు గారు ఈ వర్గాల నుంచి ఒక్క రూపాయి కూడా దారి మళ్లించడానికి వీల్లేదని అంటున్న చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారా రాష్ట్ర ప్రజలకి? మీరా? లక్షల కోట్ల రూపాయలు, I can give in details also. ఎవరు వెన్నుపోటు పొడిచినట్టు అని చెప్పి కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నా. మొదటి నెలలోనే అన్నమాట ప్రకారం నాలుగు వేల రూపాయలకి పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారు. What about you? ఇస్తానన్న పెన్షన్లే సరిగా ఇవ్వలేని మీరు నెలకు రెండు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు, ఏడాదిలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్ల రూపేణా ఖర్చు చేస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిత్వంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది వెన్నుపోట. సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్స్ రూపేణా పేద అట్టడుగు వర్గాలకు ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసింది వెన్నుపోట, మీది వెన్నుపోట. Mister Jagan, can you stand for any discussion? ఏదైనా చర్చకు వస్తారా? ధైర్యం ఉందా అని చెప్పి కూడా నేను అడుగుతున్నా. దీపం టూ పథకం కింద మూడు సిలిండర్లు మహిళలకు ఇస్తున్నారు. జరుగుతూ ఉన్నది ఆ ప్రక్రియ. అది మీరు ఎప్పుడైనా ఇచ్చారా? మీ ఐదేళ్ల కాలంలో మహిళల గురించి ఆలోచించారా మిస్టర్ జగన్ అని చెప్పి నేను తెలుసు. ఈ పథకం కింద ఏడాదికి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు ఖర్చు పెడుతున్నది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. What about you? మహిళల గురించి ఎప్పుడన్నా ఆలోచించారా? మరి దేనికై నీ వెనుపోటు దినం? నీ దినం పాడుగాను దేనికి వెనుపోటు దినం? ఒక అర్థం ఉండాలి కదా. ఓ this is ఎందుకు చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు చెప్పాలి కదా. ఎందుకు చేస్తున్నావో అర్థం లేని నాయకులు మీరని చెప్పి కూడా ఒక ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నారు తప్పితే వేరే కాదు. ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లు రిపేర్ చేసింది, పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది మీ ఐదేళ్ల కాలంలో. అనకూడదు కానీ గర్భిణీ స్త్రీ రోడ్ల మీద నడ ప్రయాణం చేస్తూ ప్రసవించిన రోజులు మనం చూసాం మీ ఐదేళ్ల కాలంలో. ప్రజా సంక్షేమం గురించి మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను మత్స్యకారులకి ఇరవై వేల ఆర్థిక సాయం అందించిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే రెండు వందల యాభై తొమ్మిది కోట్లు మత్స్యకారులకు అందజేయటం జరిగింది. మీరు ఎప్పుడైనా ఇచ్చారా మత్స్యకారులకి?
చేపలు పట్టుకునే వాళ్ళకి. వాళ్ళ వేట లేనప్పుడు, అంటే చేపలు పట్టే పరిస్థితులు లేనప్పుడు వాళ్ళకి కుటుంబం గడవటం కోసం ఇరవై వేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. మరి మీ గురించి, అరే పేదవాడికి ఐదు రూపాయలతో కడుపు నిండా అన్నం పెడుతున్న అన్న క్యాంటీన్లు కూడా కూల్చేసిన దుర్మార్గపు ప్రభుత్వం మీది. అలా వెన్నుపోటు కాదు, ఏ పోటు అనాలో తెలియదు మీది. పేదవాడికి ఆకలి మంటతో క్షుద్బాధ తీర్చడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున అన్న క్యాంటీన్లు పెడితే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్న అని క్యాంటీన్ పెడితే కడుపు నిండా అన్నం పెట్టి ఐదు రూపాయలకి అన్నం పెట్టి పంపిస్తుంటే, నోవేర్ ఇన్ the country, భారతదేశంలో ఎక్కడ లేదు అన్న క్యాంటీన్ టైప్ చేస్తే అన్న క్యాంటీన్లన్నీ కూడా తొలగించిన ఘనత మీది. ఎవరిది వెన్నుపోటు మిస్టర్ జగన్? మీది వెన్నుపోట? ఈ రోజున ఇప్పటికే రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు తెరిచారు చంద్రబాబు నాయుడు గారు. రేపు టూ హండ్రెడ్ అండ్ త్రీ, ఇంకా మిగతా చోట్ల కూడా, ఇంకా లేని చోట్ల అన్న క్యాంటీన్లు నిర్మించడానికి ఏర్పాటు జరుగుతుంది. రెండు వందల మూడు అన్న క్యాంటీన్లో రుచికరమైన భోజనం ఐదు రూపాయలకి సంతోషపడుతున్నారు పేదవాళ్ళందరూ కూడా. అన్న క్యాంటీన్ ఉంది, నన్ను ఆదుకుంటుందని చెప్పి మీ గురించి ఎప్పుడన్నా ఆలోచన చేశారా మిస్టర్ జగన్? ఏది వెన్నుపోటయా? వెన్నుపోటు వెన్నుపోటు know the meaning of వెన్నుపోటు? ఏం మాట్లాడతారు మీరు? చెత్త పన్ను, చెత్త పన్ను వేసిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీది. చెత్త పన్నును తొలగించి మీ టైంలో ఎనభై మూడు లక్షల టన్నుల చెత్త పేరుకుపోతే వాటన్నిటిని తొలగించింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మీది చెత్త ప్రభుత్వం అంటే జనం అందరూ అవును అన్నారు ఆ రోజులో. ఆ విషయం మీకు తెలుసా? అందుకే పదకొండు సీట్లు మిమ్మల్ని కూర్చోబెట్టారు. మీది చెత్త ప్రభుత్వం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ అవును అది చెత్త ప్రభుత్వం అన్నారు. అందుకే పదకొండు సీట్లకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా మీకు లేకుండా రాష్ట్ర ప్రజలు మీకు సరైన రీతిలో బుద్ధి చెప్పారని చెప్పి కూడా ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు పంచాయతీలకు కేటాయించింది. మీ టైంలో మీ టైంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టింది గ్రామాల్లో, పంచాయతీల్లో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. మీ టైంలో అలా పంచాయతీలు ఏమైనా పనులు చేశారా? ఒక్క పనులు చేశారా మీరు పంచాయతీల్లో? పంచాయతీలు నిర్వీర్యం చేశారు. మీ పార్టీ సర్పంచ్లే మీ మీద ఎదురుదాడి చేసింది గుర్తుందా మీకు? మీ పార్టీ వైసీపీ పార్టీ నుంచి ఎంపికైన సర్పంచ్లే మీ మీద ఎదురుదాడి చేసి ధర్నాలు చేసింది ఒక్కసారి గుర్తు చేసుకోండి my dear friend అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఏది వెన్నుపోటు?
చంద్రబాబు నాయుడు గారి సంవత్సర కాలపు ఈ ప్రజారంజక పరిపాలన, ప్రజాస్వామ్య పరిపాలన, రాజ్యాంగబద్ధ పరిపాలన వెన్నుపోట, అరాచక అప్రజాస్వామిక పరిపాలన జగన్మోహన్ రెడ్డిది ఐదేళ్లు, అది వెన్నుపోట. ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో బీసీల కోసం నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు కేటాయించిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మీ హయాంలో ఎప్పుడైనా బీసీలకి ఇంత ప్రాధాన్యత ఇచ్చారా? నలభై ఐదు నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు కేటాయించింది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. మీరు బీసీలని అసలు ఏదో పనికిరాని వాళ్ళగా, మీకు ఏమాత్రం ఉపయోగం లేని వాళ్ళగా చిత్రీకరించారు. వాళ్ళకి ఇవ్వాల్సిన మామూలు సాధారణ గౌరవాన్ని కూడా, వాళ్ళకి మినిమం గౌరవాన్ని కూడా వాళ్ళకి ఇవ్వలేదు మీ ఐదేళ్ల పాలనలో. ఒకసారి గుర్తు చేసుకోండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నాయి బ్రాహ్మలు అయ్యా మాకు వేతనం పెంచండి అని మొత్తుకుంటే ఎన్నో దఫాలుగా మీ దగ్గరకు వస్తే చేదరించుకుంది మీరు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వాళ్ళ వేతనం ఇరవై ఐదు వేల రూపాయలు నెలకి. సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు నాయి బ్రాహ్మణులందరూ కూడా, జేజేలు పలుకుతున్నారు చంద్రబాబు నాయుడు గారి ఏడాది పాలనకు. ఏ మరి ఏది వెన్నుపోటు? నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేల కోట్లు, ఇరవై ఐదు వేల నెలసరి జీతం ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెన్నుపోట? వాళ్ళకి దర్శనం ఇవ్వని మీరు వాళ్ళకు పొడిచింది వెన్నుపోట. ఒకసారి గుర్తు చేసుకోండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను చేనేత కార్మికులకి జిఎస్టీ ఎత్తేసారు చంద్రబాబు నాయుడు గారు. జిఎస్టీ కలెక్ట్ చేయడానికి వీల్లేదన్నారు. పవర్ లూమ్స్ ఉపయోగించే వాళ్ళకి ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్ ఉపయోగించే వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్, ఉచిత పవర్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇది వెన్నుపోట జగన్మోహన్ రెడ్డి గారు? మీ ప్రభుత్వంలో జీరో, చేనేతల గురించే పట్టించుకోలేదు, అది వెన్నుపోట. ఎందుకు మీ వెన్నుపోటు దినం ఎందుకు పాటిస్తున్నారు వెన్నుపోటు దినం? అర్థం చేసుకోండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అన్ని తప్పులు మీ దగ్గర పెట్టుకొని ఏ తప్పు లేని చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు వెన్నుపోటు మీకు ఒక అనకూడదు, కానీ ఒక చెత్త కరపత్రం ఉందని, ఒక చెత్త ఛానల్ ఉందని అందులో ప్రచారం చేసుకుంటే సరిపోతుందా? ప్రజలు నమ్ముతున్నారా లేదా ఆలోచించండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. గీత కార్మికులు చెట్టెక్కి కళ్ళు గీసుకొని అది అమ్ముకొని జీవించే వాళ్ళకి ఈ మద్యం షాపుల్లో పది శాతం ఉచితంగా ఇవ్వటం జరిగింది. బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకుంటున్నారు వాళ్ళు. పది శాతం.
నూటికి పది షాపులు గీత కార్మికులకి, వాళ్ళే వ్యాపారం చేసుకుంటే వాళ్ళే నా డబ్బులు తింటారు. వాళ్ళ సంక్షేమం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా చేస్తుంటే వాళ్ళ ఊసే పట్టలేదే మీకు ఐదేళ్లలో. ఏది వెన్నుపోటు? మీ ఐదేళ్ల కాలంలో గీత కార్మికులకు మీరు పొడిచింది వెన్నుపోట? పది శాతం షాపులు ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా స్థిరపడండి అని చెప్పి ఆర్థికంగా ఆదుకున్న చంద్రబాబు నాయుడు గారిది వెన్నుపోట? ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కూడా నేను చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన స్వర్ణకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, to give them financial assistance. ఆర్థిక సాయం అందించడం కోసం స్వర్ణకారులకి, బంగారు పని చేసుకునే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. మరి మీ ప్రభుత్వం ఆలోచన చేసుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. సోలార్ విద్యుత్ పథకంలో మూడు కిలోవాట్లకు తొంభై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది చంద్రబాబు నాయుడు గారి పీఠం కూటమి ప్రభుత్వం. మరి what about you? ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. దొంగే దొంగ దొంగ నడిచినట్లు వెన్నుపోటు పేటెంట్ మీది. వెన్నుపోటుకు వెన్నుపోటు గొడ్డలి వేటుకు పేటెంట్ మిస్టర్ జగన్ రెడ్డి. కాదు అని చెప్పే ధైర్యం ఉందా? వెన్నుపోటుకు గొడ్డలి వేటుకు పేటెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎలాగా మీకు ఎలా ఉంటుందండి ఇదంతా కూడా? My dear friends, ఈ మద్యం కుంభకోణంలో మొత్తం గజ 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 వణుకుతున్నారు. ఎవరు? వైసీపీలో ఒక స్థాయి నాయకుడి దగ్గర నుంచి పై స్థాయి నాయకుడి దాకా ఈరోజు ఎవరు ఈరోజు ఎవరు పోతారు, ఈరోజు లోపలికి వెళ్తారు అనేది. ఐదు వందల కాదు వంద వంద కోట్లే కదా ఢిల్లీ మద్యం కుంభకోణం. వంద కోట్ల మద్యం కుంభకోణం కుంభకోణంలో ఢిల్లీ చీఫ్ మినిస్టర్, ఇంపార్టెంట్ మినిస్టర్లు మొత్తం జైలు పాలయ్యారు. మరి ఇప్పటికే వేల కోట్ల రూపాయలు ఈ మద్యం కుంభకోణం. ముఖ్యమైన నా అధికారులందరూ ఆనాడు మీతో నడిచిన వారు ఎవరతను? ధనుంజయ రెడ్డి ఐఏఎస్. ముఖ్యమంత్రి అంటే నేనే, నన్ను చూసి నేను ఎస్ అంటేనే ముఖ్యమంత్రిని కలవాలి అని అంత సీఎంఓలో, చీఫ్ మినిస్టర్ ఆఫీసులో అంతా తానే నడిచిన ధనుంజయ రెడ్డి గారు వేర్ is he now? ఎక్కడున్నారు ఆయన? విజయవాడ.
విజయవాడ జైల్లోనే ఉన్నారు వాళ్ళంతా బాబు, విజయవాడ జైల్లోనే ఉన్నారు కదా. ధనుంజయ రెడ్డి ధనుంజయ రెడ్డి గారు ఐఏఎస్. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల ముఖ్యమంత్రిత్వంలో ఆయన ఈయన కలిసి నడి అడుగులు అడుగేసి నడిగే నడిచేవాళ్ళు. ఈయన అడుగేయమంటేనే వేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి వేర్ is now? Vijayawada జిల్లా జైల్లో అటు పక్కన జేబు దొంగలు, ఈ పక్కన గంజాయి దొంగలు, ఆ పక్కన బ్లేడ్ బ్యాచ్ మధ్యలో నేల మీద పడుకొని ఉన్నాడు. ఎందుకు అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకు? ఎవరు వెన్నుపోటు వల్ల అతను జైల్లో ఉన్నాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్. మీరు కాదా కారణం? మీ స్నేహం కాదా కారణం? మీ అవినీతి ఆకాంక్ష కాదా కారణం? మీ అవినీతి ఆలోచనలు కాదా కారణం ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ జైలు పాలవటానికి? ఇంకొక I A S officer Krishna Mohan Reddy, where is now? అతను కూడా విజయవాడ జిల్లా జైల్లో కట్టికి నేల మీద పడుకున్నాడు, పట్టు మంచాల మీద పడుకున్నాడు సార్. ఈ బ్యాచ్ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అబ్బో వీళ్ళు పట్టుకుని నేను ఇస్తేనే ఫోన్ మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు కృష్ణమోహన్ రెడ్డి గారు. ఎక్కడున్నారు సార్ రెడ్డి గారు మీరు? సెల్ నెంబర్ ఎంత సార్? మీ జేబు నెంబర్ ఎంత సార్? ఎందుకు మీ కర్మ పట్టింది సార్? ఆయనతో స్నేహమే కదా, ఆయన అవినీతిలో భాగం పంచుకోవటం వల్లే కదా, ఆయనతో చేయి చేయి కలపటం వల్లే కదా, ఆయనతో సై అంటం వల్లే కదా మీకు ఈ గతి పెట్టింది. నిజం కాదా అని చెప్పి నేను